Hi hello welcome to our channel Anu's kitchen time. Today's recipe చిక్కుడుకాయ ఉల్లికారం కర్రీ. ముందుగా చిక్కుడుకాయలను నీట్గా వాష్ చేసుకుని ఆయిల్లో కొంచెం సాల్ట్ వేసుకుని బాయిల్ చేసి పక్కన పెట్టుకోండి. ఉల్లిపాయలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, టమాటోలు మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఉల్లిపాయల్ని, పచ్చిమిర్చి, వెల్లుల్లిని గ్రైండ్ చేసి అందులోనే టూ స్పూన్స్ కారం వేసి ఒకసారి పల్స్లో తిప్పి పక్కన పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకుని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని పోపు వేసుకోవాలి. పోపు కోసం హాఫ్ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసి వేయించుకోవాలి. వీటిలోనే కొంచెం కరివేపాకు కూడా వేసి దోరగా వేయించుకోండి. ఇప్పుడు ఈ తాలింపులో మన ఉల్లిపాయ ముద్దను కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఆయిల్ అంతా ఈ ఉల్లి ముద్దకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం ఉడికిన దాంట్లో నూనె పైకి తేలుతుండగా ఒక స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు వేసి మళ్ళీ అంతా కలుపుకుని మూత పెట్టి మగ్గనివ్వండి. ఇలా పూర్తిగా వేగిపోయాక ఫ్రై కావాలనుకున్న వాళ్ళు ఇక్కడే చిక్కుడుకాయలను యాడ్ చేసుకోవచ్చు. నేను కర్రీ చేస్తున్నాను కాబట్టి టొమాటో పేస్ట్ని యాడ్ చేసుకున్నాను. బాగా కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత ఇలా పూర్తిగా టమాటో కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉడకపెట్టి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ టమాటో మొత్తం ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వండి. ఈ చిక్కుడుకాయలను ఒక్కసారి ఉడకపెట్టుకుంటే కర్రీ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా అన్నీ కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక మూడు నిమిషాలు మగ్గనివ్వండి. ఇప్పుడు ఇందులో ఉడకపెట్టగా మిగిలిన వాటర్ అయినా పోసుకోవచ్చు, లేదా ఫ్రెష్ వాటర్ అన్నా ఒక హాఫ్ గ్లాస్ పోసుకోండి.
బాగా కలుపుకుని మూత పెట్టి మగ్గపెట్టండి. ఆల్రెడీ ఉడికిపోయిన చిక్కుడుకాయలే కాబట్టి వెంటనే ఉడికిపోతుంది కూర అంతా. ఇలా బాయిలింగ్కి వచ్చిన తర్వాత ఒకసారి కలిపేసుకుని మనకు ఆ కన్సిస్టెన్సీ సరిపోతుంది అనుకుంటే కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. సింపుల్, చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.